బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దలాడెదరా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దలాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దలాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వుల చిందే అదరం, నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, కుడుములు ఉండ్రాల నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా, కుడుములు ఉండ్రాల నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లర చేయగ మాని నువ్వారగించగా రారా, అల్లరి చేయగ మాని నువ్వారగించగా రారా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దలాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసిదరారా, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసిదరారా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దలాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. కాలికి అందల కట్టి నీ మొలకు గజ్జల చుట్టి, కాలికి అందల కట్టి నీ మొలకు గజ్జల చుట్టి, ఆ ఎలుక వాహనము ఎక్కి భూలోకము ఏలగరారా, ఆ ఎలుక వాహనము ఎక్కి భూలోకము ఏలగరారా.
ఓం నమః శివాయ.
బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దలాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దలాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా.